అక్క చూడండి ఇక్కడున్న జ్యూస్లన్నీ ఎలా చూస్తుందో. ఇక్కడ ఉన్న జ్యూస్లు ఏమీ నచ్చేవి కాదు మా అక్కకి. డ్రింక్స్ను ఇండియావి బాగా అలవాటు అయిపోయినాయి అన్నమాట. ఇవన్నీ కొత్తగా అనిపించేవి. ఇదేంటి అని భానుని అడుగుతుంది. వాడేమో నాకు తెలియదని ఏదో సమాధానం చెప్పాడు. వాడు మాత్రం అక్కడ ఏదో తడిమేస్తున్నాడు. ఈ వెళ్ళే దారి చూసారా ఎంత బాగుంటుందో. ఈ ప్లేస్కి దుబాయ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ అందరూ ఏం చేస్తున్నారంటే షాప్ ముందు మీటింగ్ పెట్టారు. షాప్ దగ్గర వాళ్ళు ఇంకా మా హస్బెండ్ను బావగారు అయితే ఎండ మాత్రం వెన్నెలా ఉందని చెప్తున్నారు. వాళ్ళు వచ్చింది మే నెలలో కదా, ఫుల్ ఎండలు అప్పుడు. నేను అప్పుడు వీడియోసే ఇప్పుడు ఇంకా ఒక్కొక్కటి పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి ఐస్ క్రీమ్ చూస్తుంది అక్క, ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి అని చూస్తుంది. ఆ ఐస్ క్రీమ్ మీకేనంట చూపిస్తుంది. దుబాయ్లో వీళ్ళకి సూపర్ మార్కెటా ఇంకా రెస్టారెంటా అని మీరు ఆశ్చర్యంగా అనుకోవచ్చు. ఏదో చిన్న చిన్నగా అలా బిజినెస్లు స్టార్ట్ చేసుకున్నామండి. ఎక్కడ స్టార్ట్ చేసాం ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాం, మా సూపర్ మార్కెట్కి ఎలా వెళ్ళాలి అన్నది మీకు ఈ ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నది తెలుస్తుంది. ఇదేనండి వెళ్ళే దారి. ఇప్పుడైతే మనం ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము మా సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం, దానికి సంబంధించి ఈ వీడియో. పిల్లలైతే అప్పుడే స్టార్ట్ చేసేసింది ఇది అంటున్నారు నేను హాయ్ చెప్పగానే. మరి వెళ్ళేదంతా వీడియో చేసుకోవాలంటే కార్లో నుంచే కదండి స్టార్ట్ చేయాలి. వీళ్ళకి ఆ విషయం అర్థం కాదు, నన్ను ఏడిపిస్తున్నారు వీళ్ళు. అక్క కూడా మీకు హాయ్ చెప్పేస్తుంది చూడండి. మేము ఫుజారా స్టార్ట్ అయ్యాం. ఫుజారా ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడే మా సూపర్ మార్కెట్ ఉంది. దుబాయ్లో మొత్తం ఏడు స్టేట్స్, దుబాయ్ కూడా ఒక స్టేటే. అసలు అసలు దుబాయ్ని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని పిలవాలి, అలా ఎవ్వరు పిలవరు, దుబాయ్ దుబాయ్ అంటారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఏడు స్టేట్స్, అందులో దుబాయ్ ఒకటి, ఇంకా మా షాప్ ఉన్న ఫుజారా ఒకటి, ఉమ్మైల్ క్వన్, రసల్ ఖైమా, అజ్మాన్, షార్జా, అబుదాబి, అలా ఏడు స్టేట్స్. అందులో భాగంగా దుబాయ్ వస్తుంది. మా సూపర్ మార్కెట్ ఉన్న స్టేట్ మాట, స్టేట్స్ మాట అవి అలాగా. కానీ అందరికీ మనకి బాగా అలవాటు అయింది ఏంటంటే దుబాయ్ దుబాయ్ అని. దుబాయ్ అన్నది ఒక స్టేటు, దేశం కాదు. కానీ తెలియదు మనకెవరికి, నాకు కూడా తెలీదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. ఇప్పుడు కూడా నేను కొన్ని కొన్ని వీడియోస్లో దుబాయ్ అని చెప్పేస్తే బాను దుబాయ్ కాదమ్మా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో దుబాయ్ ఒక స్టేట్ అని చెప్పాలమ్మా అంటాడు. అంత అలా తెలియదమ్మా ఎవరికి అంటే, నువ్వేదో వీడియోలో చెప్తేనే కదమ్మా వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పాడు వాడు. మెయిన్ వాడు చెప్పినందుకే కొంచెం నేను నాకు అర్థమైంది మీకు చెప్పాను. ఇంకా ముందు ముందు ఇంకా తెలుసుకుని చెప్తాను నేను.
ఇప్పుడు మనం ఫుజైరా వెళ్ళే రూట్లో ఉన్నాం. వెళ్ళే దారి అంతా ఇలా కొండలే ఉంటాయి మొత్తం. నేను ఆల్రెడీ ఖోర్ఫక్కాన్ వీడియో ఒకటి పెట్టాను. షాప్ దగ్గరికి వెళ్ళిన రోజునే ఖోర్ఫక్కాన్ కూడా వెళ్ళాం. అక్కడికి వెళ్ళే దారి కూడా ఇలానే ఉంటాయి కొండలు. ఎక్కడ చూసినా మొత్తం కొండలే. చూడండి, ఎంత లెక్క చూసినా చాలా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ ప్లేస్లో ఉంటుంది అన్నమాట ఫుజైరా. మా రూమ్ నుంచి గంటన్నర పడుతుంది. మేము ఉండేది ఉమ్మల్ కోయిన్లో. అక్కడి నుంచి ఈజీగా గంటన్నర పడుతుంది అన్నమాట వెళ్ళటానికి. కానీ వీక్లీ వీక్లీ ఖచ్చితంగా వెళ్తారు మా హస్బెండ్. అక్కడ రెస్టారెంట్, సూపర్ మార్కెట్ ఉన్నాయంటే వెళ్ళకుండా ఉండలేం కదా, వెళ్ళాలి కదా మరి. ఇప్పుడు మనం రెస్టారెంట్ దగ్గరికి, సూపర్ మార్కెట్ దగ్గరికి వచ్చేసాం. ఇది రెస్టారెంట్. రెస్టారెంట్ ముందున్న వ్యూ ఇదంతా. దాని పక్కనే సూపర్ మార్కెట్ ఉంటుంది. సూపర్ మార్కెట్ వీడియో ఆల్రెడీ నా ఛానల్లో పెట్టాను నేను బాగా ఫస్ట్ ఎప్పుడో. చాలామంది చూసారు, చూసి ఆల్ the best అని చాలామంది మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you. నిజంగా అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారన్నమాట. ఇది కొత్తగా స్టార్ట్ చేసాం, దాని వీడియో అయితే నేను ఇంకా పెట్టలేదు. ఇది సూపర్ మార్కెట్. రెస్టారెంట్ వీడియో ఇప్పటివరకు పెట్టలేదు, త్వరలో పెడతా. దీని పక్కనే మా రెస్టారెంట్ వస్తుందన్నమాట. రెస్టారెంట్ వీడియో కూడా నేను త్వరలో తప్పకుండా. నాకు పర్సనల్గా తెలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా మీ సూపర్ మార్కెట్ వీడియో పెట్టావు, రెస్టారెంట్ వీడియో పెట్టలేదు ఏంటి అని అడుగుతున్నారు. తప్పకుండా త్వరలో పెడతా. ఎందుకంటే నేను వెళ్ళే టైంకి అస్సలు కుదరట్లా, జనం ఉండడం ఇంకా అలా అవుతుంది, వీడియో తీయడం అస్సలు అవ్వలేదు. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి మీ అందరికీ రెస్టారెంట్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు మాత్రం అక్క రెస్టారెంట్లో కంటే సూపర్ మార్కెట్లోనే ఎక్కువ టైం గడిపింది. ఇక్కడ అన్నీ ఏంటి అని చూస్తుంది. బయట సూపర్ మార్కెట్లోకి వెళ్ళామంటే ఇంత ఇలా చూడడానికి ఉండదు కదా, మన సూపర్ మార్కెట్లో అయితే వేరు కదా అని చూస్తుందన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్లు చూపిస్తుంది చూడండి, అవన్నీ మీకేనంట. మనందరికీ తల ఒకటి పంచి పెడుతుంది అన్నమాట ఇప్పుడు అక్క. చూడండి మొత్తం అన్నీ తీసి చూస్తుందన్నమాట, ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి అని. అక్కకంటే కొత్తగా అనిపించింది అనమాట, అంటే ఫస్ట్ టైం కదా వేరే కంట్రీ రావడం, అందుకని అన్నీ తీసి చూస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది మనకు చూపిస్తుందంట అని చెప్తుంది. పాలు పెరుగు ఉన్నాయి అక్కడ, అవి చెప్తుంది. మనకు తెలిసిందే కదా పాలు పెరుగు అన్నది డేట్స్ ఖచ్చితంగా ఉంటాయి ఇక్కడ మనకి అన్నది, వాటిని బట్టి మనం తీసుకోవాలి. అన్ని సూపర్ మార్కెట్లో ఒకటే తెలుగు యూస్ చేస్తారు. ఆ రోజు ఇంకా రెండు మూడు రోజుల్లో ఎక్స్పైరీ అయిపోయి ముందుకు పెట్టి మిగతా వెనక్కి పెడతారు. మా దాంట్లో అలా కాదులేండి, చాలా తక్కువ పెరుగు అవిని. ఇక్కడ ఉండేది మొత్తం బ్యాచిలర్సే ఉంటారన్నమాట. అక్క ఆల్రెడీ జ్యూస్ ఏంటని అడుగుతుందని ముందు క్లిప్లో యాడ్ చేశాను కదా, అది బాగానే నడుస్తుంది, బాగానే నాకు తెలియదు అంటున్నాడు, అందుకు నవ్వుతుందన్నమాట. వీడికి ఇక్కడ ఉన్నాడు ఇదేంటో తెలియదంట అని. సబ్జా గింజల జ్యూస్ అది. ఇది coffee machine, tea coffee green tea అన్నీ వస్తాయన్నమాట అందులోనూ. ఇవి వాటర్ బాటిల్స్. ఇవన్నీ స్పష్టంగా చెప్తూ నేను మా సూపర్ మార్కెట్ వీడియో చేశాను. అందరూ చాలా బాగా చూసారని చెప్పాను కదా, thank you నిజంగా అందరికీ. ఆల్ the best చెప్పారు చాలామంది. మన తెలుగు వాళ్ళు కాబట్టి అర్థం చేసుకున్నారు ఒక బిజినెస్ ఎలా ఉంటుంది అన్నది వాళ్ళకి తెలుసు కాబట్టి. ఇవన్నీ మసాలా ప్యాకెట్స్.
అన్ని సూపర్ మార్కెట్లు అక్కకు చూపించాలని చాలా వాటికి తీసుకువెళ్ళాను నేను. కానీ మన సొంత సూపర్ మార్కెట్ చూపించింది వేరేగా ఉంటుంది కదా, అందుకే ఇక్కడైతే చాలాసేపు గడిపింది. రెస్టారెంట్లో చాలా తక్కువ టైం ఉన్నాం అందులో, ఎందుకంటే కరెక్ట్గా అందరూ లంచ్కి వచ్చే టైము, అందుకు అక్కడ చాలా తక్కువ టైం ఉన్నాం. ఇక్కడే ఎక్కువ టైం గడిపామన్నమాట. అంజు సిరి అన్నీ చూసేస్తున్నారన్నమాట అక్కను. ఇవేంటి అనేసి చూపిస్తుంది అన్నమాట వీడియోకి. నాకు ఎంకరేజ్ చేస్తుంది మా సిరమ్మ. అంజు అస్సలు చేయలేదు. ఇవేంటి అవేంటి అని తీసి చూపిస్తుంది అన్నమాట నాకు. ఇది పచ్చడి అక్క చూపించేది. వైట్ కలర్లో ఉంది ఏంటి అసలు ఎవరు వేసుకుంటారు అంటుంది. మనకు అసలు వైట్ కలర్ పచ్చళ్ళే తినమా, ఇక్కడ తింటారు. అది నిమ్మకాయ పచ్చడి అక్క చూపించింది. ఇలాంటివి కూడా తింటారా అని షాక్ అయిందన్నమాట. ఇది బిర్యానీది మసాలా, అలా అన్నీ చూస్తూ ఉందన్నమాట. నేను ఇలా వాక్కుండా మ్యూజిక్ యాడ్ చేయొచ్చు అక్క తిరిగిన ప్లేస్, కానీ నాకు యూట్యూబ్లో మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో కూడా తెలియదు ఇంకాను, అది కూడా నేర్చుకోవాలి ముందు ముందు. అందుకే ఇలా వాక్కుంటూ అన్నీ చెప్పేస్తున్నారు అనమాట. మొత్తం సూపర్ మార్కెట్ అంతా సర్దేశారు వీళ్ళిద్దరూ అయితే మొత్తం. ఇదేంటి అని అడుగుతుంది. శనగపిండి వైట్ కలర్లో ఉంటుందని ఆల్రెడీ వీడియోలో చెప్పాను నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో. అదే అడుగుతుంది సిరి సేమ్ ఇక్కడ కూడా కొంచెం వైట్గా ఉందంటే మనకి ఎల్లోగా ఉంటుంది కదా అనేసి అడుగుతుంది. ఇది కారం ప్యాకెట్టు. అన్నీ ఆశ్చర్యంగా చూస్తుంది అన్నమాట అక్క. మనకి ఏంటంటే మనం ఇంట్లో తయారు చేసుకునే అన్నీ ఇక్కడ సూపర్ మార్కెట్లో ఉంటాయి కదా, అందుకు ప్రతిదీ తీసి చూస్తుంది. మసాలాలు కారం అలాంటివన్నీ మనం ఇంట్లోనే కదా చేసుకుంటాం. పచ్చళ్ళు ఇంకా ఆయిల్ అన్నీ అసలు ఏది ఇలా ఉండదు కదా, మనకు కూడా ఇలా ఉంటాయని ఎవరైనా కామెంట్ చేయొచ్చు. కానీ మాది పల్లెటూరు అండి, మా సైడ్ ఇలా అస్సలు ఉండవు. అందుకే అక్క ప్రతిదీ తీసి చూస్తుంది. సూపర్ మార్కెట్లో తీసుకువెళ్ళాను కానీ ప్రతిదీ ఇంత ఇలా చెక్ చేసేది కాదు అక్క, మామూలుగా చూసేది అంతే. అంటే అవి అక్కడ అంతలా చూడకూడదు కదా. ఇది వచ్చేసి మన సూపర్ మార్కెటే కాబట్టి అన్నీ చెక్ చేస్తుంది. ఇవి ఎండి చేపలు అవి చూస్తుందన్నమాట. అసలు ఎన్ని రకాల ఎండి చేపలు ఉంటాయంటే సూపర్ మార్కెట్లో అసలు చాలా ఉంటాయి. ఇంకా మన ఇంటి దగ్గరే తక్కువ ఉంటాయేమో అనిపిస్తుంది నాకు, అన్ని రకాలు ఉంటాయన్నమాట. అటు సైడ్ అంతా సర్ఫ్లు, సోప్స్, ఇంకా పేస్ట్లు అవన్నీ అనమాట. అక్కడ మా బావగారు వచ్చేసి తను తెలుగు అబ్బాయి, అందుకు తనతో మాట్లాడుతున్నారన్నమాట. అది కూడా అక్క వాళ్ళ ఊరు దగ్గరే అబ్బాయిది, అందుకు ఎక్కువసేపు బావగారు అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అక్కడ ఐస్ క్రీమ్ బాక్స్ ఇంకోటి కనిపించింది, అవి కూడా తీసి చూస్తుంది. ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి ఏంటి అన్నది చూస్తుంది అన్నమాట. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. భాను మాత్రం సూపర్ మార్కెట్కి వెళ్ళగానే వాడు వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఇదే, వాడికి అంత ఇష్టం. ఎంత వద్దన్నా పిల్లలు వెళ్ళేది ఆ ప్లేస్కే కదా. తర్వాత వచ్చేసి ఈ సెక్షన్ అంతా మనకి కేజీ లెక్క అమ్ముతారు కదా ఆ సెక్షన్ అన్నమాట. అంటే ఇవే సరుకులు అటు సైడ్ ప్యాకెట్స్ ఉంటాయి, మళ్ళీ ఇక్కడ లూజ్గా డబ్బాలు ఎలా పెట్టి ఉంటాయి. ఇవన్నీ వెజిటేబుల్స్ అవన్నీ చూస్తుందన్నమాట.
మాది చిన్న సూపర్ మార్కెటే కావచ్చు, కానీ బయట దొరికే అన్ని పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో దొరికే కూరగాయలన్నీ ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ మొత్తం అందరు బ్యాచిలర్సే ఉంటారు, లేడీస్ అస్సలు ఉండరు, మొత్తం బ్యాచిలర్సే. మళ్ళీ ఇంకా ఇక్కడ లోకల్ ముస్లిమ్స్ బాగా ఎక్కువ తిరుగుతారు. ఇక్కడ షాకింగ్ విషయం ఒకటి చెప్పింది ఏంటంటే, అక్క అంగన్వాడీ గుడ్డుల్లో ఉన్నాయి ఏంటి అని. ఎందుకు అలా పోల్చింది అంటే గుడ్ల మీద డేట్లు ఉంటాయి కదా మనకి ఇక్కడ, అందుకని మనకి ఇంటి దగ్గర అంగన్వాడీ గుడ్లకు మాత్రమే డేట్లు ఉంటాయి, బయట దొరికే గుడ్లకి డేట్లు ఉండవు. ఆ విషయం ఏంటి అన్నది నాకు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎందుకు ఉండవు అన్నది. అవి చూస్తూ అక్క అదే అంటుంది, బయట సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా అలానే అనేది, అంగన్వాడీ గుడ్ల డేట్లు ఉన్నాయి ఏంటి అనేసి. ఇక్కడ ఇక్కడ కరివేపాకు కవర్ తీసింది. ఆ కవర్ తీసిన తర్వాత అది ఇండియాలో ఎంత అవుతుందో రేట్ చెప్పాను, షాక్ మాట. ఇక్కడ రూపాయే, కానీ ఇండియాలో అది ట్వంటీ ఫోర్ రూపీస్ అవుతుంది అన్నాను. రెండు తాలింపులు కూడా రాదు, ట్వంటీ ఫోర్ రూపీస్ అని షాక్ అయ్యింది. ఇక్కడ ఇక్కడ బీన్స్ ఉన్నాయి, అవి ఏంటా అని తీసి చూస్తుందన్నమాట అక్క. అన్నీ తీసి చూస్తుందని చెప్పాను కదా, అలా అన్నీ తీసి చూస్తుందన్నమాట. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా ఉంటాయి అనేసి చూస్తుందన్నమాట. ఇక్కడ మాత్రం వీళ్ళిద్దరు పిల్లి ఎలకలా కొట్టుకుంటున్నారు. వీళ్ళిద్దరు ఎప్పుడూ కొట్టుకోవడమే. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో, ఎప్పుడు చూసినా అంతే. వీళ్ళు పుట్టినప్పటి నుంచి అదే తీరు, అస్సలు మారలేదు వీళ్ళిద్దరూను. ఇక్కడ వచ్చి ఫ్రోజన్లో చేపలు ఉన్నాయి, అవి చూడడానికి వెళ్ళిందన్నమాట అక్క. చాలా పెద్ద చేపలు ఉంటాయి, ఫ్రెష్ అయితే ఉండవు, చేపలు ఉండదు, ఫ్రెష్ చికెన్ ఉంటుంది అనుకుంటా, నాకు కన్ఫర్మ్ తెలీదు. ఫ్రోజన్లో ఉన్న చేపలు తీసి చూపిస్తుంది చూడండి. ఎందుకనో ఇక్కడ వీళ్ళు ఫ్రెష్ చేపలు పెట్టలేదు, అది ఏంటన్నది నాకు కూడా తెలీదు. అన్నీ తీసి చూపించింది చూసారు కదా మీరు. ఇక్కడ బాను చూడండి, అందులో ఉన్న ఐస్ తీసి అందరి మీద వేస్తాడు. ఎప్పుడు చూసినా ఇదే పని, వెళ్ళగానే స్టార్ట్ చేస్తాడు, వచ్చే వరకు అదే ఆట. అందులో ఉన్న ఐసులు తీసి అందరి మీద వేయటమే. ఫ్రిడ్జ్లో ఐస్ కట్టేస్తుంది కదా మనకి ఫ్రోజన్ది, అది మాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంకో సెక్షన్ మిస్ అయ్యింది అక్క, అది కూడా చూడడానికి వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి లంచ్ టైం అయిందనేసి లంచ్ తినడానికి వెళ్ళాం రెస్టారెంట్కి. మేము ముందుగా అయితే చెప్పలేదు రెస్టారెంట్ వాళ్ళకి వస్తున్నట్టు, సూపర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి. అందుకని వాళ్ళు ఏం ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నారో అదే తినేసామన్నమాట. మేము సడన్గా వెళ్ళామన్నమాట. ఆ రోజు మేము వెళ్ళిన రోజున క్యాంటీన్కి ఇస్తారన్నమాట వీళ్ళు, మెస్ ఉంది, అందుకని వాళ్ళు కొనిందే మేము తిన్నామన్నమాట. వైట్ రైస్, ఇంకా పప్పు, పన్నీర్ కర్రీ, పెరుగు. రెస్టారెంట్ ఈ వీడియోలో నేను చూపించలేదు, ఎందుకంటే అది వంట చేస్తున్నారు ఒక పక్కన ఈవినింగ్కి, అది క్యాంటీన్ ఉందన్నాను కదా, అందుకని. నేను రెస్టారెంట్ వీడియో త్వరలో ఫుల్ వీడియో పెడతాను, మీరంతా తప్పకుండా చూడండి. ఇక్కడ మేము లంచ్ చేసిన తర్వాత ఖోర్ఫక్కాన్ వెళ్ళామన్నమాట. ఖోర్ఫక్కాన్ వీడియో ఆల్రెడీ పెట్టానని చెప్పాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా చూడండి. ఇదేనండి అక్క వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి సూపర్ మార్కెట్ రెస్టారెంట్లో తిరిగింది వీడియో. ఇది కూడా వీడియో చేసేలా అంటారేమో మీరు, నేను సరదాగా చేశానండి. ఫుల్గా వీడియో చూస్తారు అనుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.